Telangana మంత్రులు తడబడుతున్నారా? సన్నవడ్ల పేరుతో ప్రతిపక్షాలు సాలెగూడు అల్లేస్తున్నాయా? ఏం చెప్పాలో ఎలా మాట్లాడాలో క్లారిటీ లేక ఏదో ఒకటి మాట్లాడేసి మంత్రులు ఇరుక్కుపోతున్నారా? అసలు సర్కారు ఆలోచన ఏంటి? మంత్రులు బయటకు చెప్తున్నదేంటి? సన్నవడ్ల చుట్టూ పెరుగుతున్న రాజకీయం ఏంటి? Let's watch.
తెలంగాణలో రాజకీయ పార్టీలు తప్పటడుగులేస్తున్నాయా? ప్రత్యేకించి వరి ధాన్యం విషయమై గతంలో బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాలు రోజుకో తీరుగా మాట్లాడుతూ ఇరుకున పడుతున్నాయా అంటే అవునన్నదే పొలిటికల్ పరిశీలకుల సమాధానం. అధికారంలో ఉన్నప్పుడు వరేస్తే ఉరంటూ kcr చేసిన కామెంట్ వివాదాస్పదమైంది. అప్పట్లో ప్రతిపక్ష కాంగ్రెస్ దీనిపై గగ్గోలు పెట్టింది. తీరా ఇప్పుడు పవర్లోకి వచ్చాక సన్నవడ్లకు బోనస్ అంటూ కాంగ్రెస్ సర్కారు ప్రకటించడంతో బీఆర్ఎస్కు అస్త్రం దొరికినట్లయింది. దీంతో రెండు ప్రభుత్వాలు రైతుల సమస్యలను డీల్ చేయలేకపోతున్నాయా అన్న అనుమానాలు వస్తున్నాయి. లేదంటే తాము చెప్పాలనుకున్న విషయంలో క్లారిటీ మిస్ అయి ఏదో ఒకటి మాట్లాడేస్తున్నారా అన్న చర్చ మొదలైంది. ఖరీఫ్లో సన్నవడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని నిర్ణయించింది తెలంగాణ సర్కార్. హాస్టల్ విద్యార్థులకు, రేషన్ షాపులకు కూడా సన్న బియ్యాన్ని సరఫరా చేయాలన్నది ప్రభుత్వం ఆలోచన. ఇన్నాళ్లు పొరుగు రాష్ట్రాల నుంచి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల వరకు సన్న బియ్యాన్ని దిగుమతి చేసుకుంటోంది తెలంగాణ. కానీ సొంత అవసరాలకు సరిపడా బియ్యాన్ని ఇక్కడి రైతుల నుంచే సేకరించాలని యోచిస్తోంది రేవంత్ సర్కార్. అలా జరగాలంటే ముందు రైతుల్ని సన్నాల సాగు దిశగా ప్రోత్సహించాల్సి ఉంది. అందుకే ప్రోత్సాహకంగా బోనస్ ఇవ్వాలన్నది ప్రభుత్వ ఉద్దేశం. వాస్తవం ఇది కాగా రెండు మూడు రోజుల నుంచి అన్ని డొంక తిరుగుడు మాటలు వినిపిస్తున్నాయి. సన్న వడ్లకు బోనస్ ఇస్తామన్న మంత్రులు దొడ్డు వడ్ల సంగతి ఏంటన్నది చెప్పడం లేదు. వాటి విషయంలో ప్రభుత్వం ఆలోచన వైఖరి ఏంటన్నది కూడా చెప్పలేకపోతున్నారు మంత్రులు. ఒక్కో మంత్రి ఒక్కో రకం స్టేట్మెంట్ ఇవ్వడంతో ప్రభుత్వంలో అసలేం జరుగుతుందో అర్థం కాక గందరగోళంలో ఉన్నారు రైతులంతా. దీంతో ఇదే పాయింట్ని ఎజెండాగా మార్చుకుంటున్నాయి ప్రతిపక్షాలు. సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తారా, వాటికే ఎందుకంత ప్రాధాన్యం ఇవ్వాల్సి వస్తోందన్న విషయాన్ని ప్రభుత్వ వర్గాలు సూటిగా చెప్పలేకపోవడంతో అదే ప్రతిపక్షాలకు అస్త్రంగా మారుతోందంటున్నారు పరిశీలకులు. దీంతో ప్రస్తుతం సర్కారు ఇటీవల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని మద్దతు ధరకే కొంటున్నా అసలు ఆ పాయింట్ చర్చలోనే లేకుండా పోతోందంటున్నారు. ఇప్పుడు జరుగుతున్న మంచి గురించి మాట్లాడకుండా వేయబోయే పంటకు ఇవ్వబోయే బోనస్పై రచ్చ మొదలైంది. రైతులకు విషయాన్ని సూటిగా సుత్తి లేకుండా చెప్పడంలో ప్రభుత్వ వర్గాలు విఫలమయ్యాయన్నది ఎక్కువ మంది అభిప్రాయం. గతం కంటే ఇప్పుడే వేగంగా ధాన్యం కొనుగోలు జరుగుతోందని, డబ్బు కూడా వెంటనే చెల్లిస్తున్నారని దాని మీద చర్చ జరగకుండా ప్రతిపక్షాలు వ్యూహాత్మకంగా బోనస్ అంశాన్ని ఎత్తుకున్నాయని అంటున్నారు పరిశీలకులు. అధికార పక్షం దీన్ని గుర్తించలేక ట్రాప్లో పడిందా, లేక అసలు మంత్రులకే క్లారిటీ లేదా అన్న చర్చ జరుగుతోంది. సన్నవడ్లపై అనవసర రాద్ధాంతాన్ని ఇప్పుడే కొని తెచ్చుకున్నారా, అసలు విషయం ఏంటన్నది క్లారిటీగా చెప్తే సమస్య ఉండేది కాదు కదా అన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి రాజకీయ వర్గాల్లో.
అసలు మంత్రులు క్లారిటీగా మాట్లాడకపోవడమే సమస్యకు మూల కారణం అంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు జోక్యం చేసుకుని సన్నవడ్లకే బోనస్ ఇస్తారా లేక దొడ్డు వడ్లకు కూడా ఇచ్చే ఆలోచన ఉందా అన్న విషయంలో క్లారిటీ ఇవ్వాల్సి ఉందంటున్నారు. వాస్తవానికి తెలంగాణలో రైతులు దొడ్డు వడ్ల సాగుకే మొగ్గు చూపుతారు. వాటికి పెట్టుబడి ఖర్చు, దిగుబడి సమయం కలిసొస్తుంది. అదే సన్నవడ్ల సాగుకు పెట్టుబడి ఎక్కువ, సమయం కూడా ఎక్కువే, పంట దిగుబడి తక్కువ, దాంతో సహజంగానే ఆదాయం కూడా తగ్గిపోతుంది. అందుకే అటువైపు ఎక్కువగా మొగ్గు చూపరని అంటారు. మరి ప్రభుత్వం నిజంగానే సన్నవడ్ల సాగును ప్రోత్సహించాలనుకుంటే ముందు ఈ సమస్యకు పరిష్కారం చూపించాలి. వ్యవసాయ శాఖ ద్వారా రైతుల్లో చైతన్యం తీసుకురావాలి. కానీ అలాంటివేమీ చెప్పకుండానే సన్నవడ్లకు బోనస్ అని ప్రకటించడంతో అసలు విషయం పక్కదారి పట్టి బోనస్ రచ్చ మొదలైంది. అసలు అన్నిటికీ మించి సన్నవడ్ల జపం చేస్తున్న సర్కారుకి వాటిని పండించడానికి ఎక్కువ నీళ్లు అవసరమన్న సంగతి గుర్తుందా? బోనస్ పేరుతో రైతులంతా అటువైపు మళ్లితే సరిపడా సాగునీరు సరఫరా చేయగల వ్యవస్థ ఉందా అన్నది క్వశ్చన్ మార్క్. వాస్తవాలను వదిలేసి బోనస్ చుట్టూ రాజకీయ రచ్చ జరగడమే అసలు విషాదమంటున్నారు పొలిటికల్ పండిట్స్.